షలోం ఇస్తాను, నేను మీకు షలోం ఇస్తున్నాను. My peace I give to you, not the peace that the world gives you. లోకము ఇచ్చు సమాధానము కాదు, కానీ నేను నా సమాధానమును మీకు ఇచ్చుచున్నాను అంటాడు. ఆయన సమాధానానికి లోకమిచ్చే సమాధానానికి తేడా అది. లోకమిచ్చే సమాధానంలో సుఖము వెతుకుతాం, ఆయన ఇచ్చే సమాధానంలో సంతోషం ఉంటుంది. లోకమిచ్చే సమాధానంలో వస్తువులు ఉంటాయి, వస్తువుల పైన ఆ సమాధానం ఆధారపడి ఉంటుంది. ఆయన ఇచ్చే సమాధానంలో మన లేమిలో కూడా మనం సమాధానంగా ఉంటాం. లోకమిచ్చే సమాధానంలో మనము సంబంధాలపైన మన గుర్తింపును ఆధారపరుచుకుంటాం. Our identity depends on our relationships. ఆయన ఇచ్చే సమాధానంలో ఆయనే మన గుర్తింపుగా ఉంటాడు. లోకమిచ్చే సమాధానం మనం ఒకటి కోల్పోయినప్పుడు, మనలో బాధ కలిగినప్పుడు మనము పట్టరాని ఒక రకమైనటువంటి ఉద్వేగంలో వెళ్ళిపోతాం. కానీ ఆయన ఇచ్చే సమాధానం ఎల్లప్పుడూ అలా ఉండిపోయే సమాధానం.